అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనాలండి. ప్రియులారా, దేవుడు మనకి తండ్రి అయి ఉన్నాడు, మనందరం ఆయనకి పిల్లలమై ఉన్నాము. అయితే ఒక తండ్రిగా ఆయన మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, మన పట్ల ఎలాంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవాలంటే, అలాంటి మనస్సు ప్రతి ఒక్కరికి దయచేశాడు గనక ఒక తండ్రి పిల్లల పట్ల ఏ విధంగా ఆలోచిస్తాడో మనం కొన్ని ఉదాహరణలు మనం ఆలోచిస్తే దేవుని యొక్క ప్రేమ మనకి ఎంతో గొప్పగా కనబడుతుందండి. ఒక తండ్రి పిల్లలకు ఏదైనా నేర్పించాలనుకున్నప్పుడు కావాలని కొన్ని సందర్భాల్లో కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో నేర్పించే విషయంలో ప్రేమ చూపిస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాలలో అతని దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ కూడా పిల్లలు అడిగినది ఇవ్వకుండా వాళ్ళకి కొన్ని నేర్పించటం కొరకు ఆయన వాళ్ళు కోరుకున్నటువంటి విషయాలను దాటవేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఉదాహరణకి చిన్నపిల్లలు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అరటిపళ్ళు అడుగుతారండి. అప్పుడు రోడ్డు మీద ఉన్నటువంటి అరటిపళ్ళు కొనివ్వటానికి తండ్రులు ఎక్కువగా ఇష్టపడరు. ఎందుకంటే వాటి మీద ఈగలు వాళ్తూ ఉంటాయి, డస్ట్ వాళ్తూ ఉంటుంది కనుక అది వద్దు అనే తీసుకెళ్తారు. తండ్రి వద్దు అన్నప్పుడు ఎందుకు వద్దు అన్నాడో పిల్లోడు గ్రహించాలి. కానీ బాలుడుగా ఉన్నప్పుడు గ్రహించకుండా తండ్రి మీద ఎదురు తిరిగితే ఎలా ఉంటుందండి? అంటే అక్కడ తండ్రి ప్రేమను అర్థం చేసుకునే మనస్తత్వం ఇంకా బాలుడికి రాలేదు. అయినప్పటికీ తండ్రి తన ప్రేమ చూపించి వద్దు నాన్న అని ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి మరికొన్ని ఫ్రూట్స్ కొనివ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. యాక్చువల్గా ఈ సినారియోని మనం బాగా ఆలోచించినట్లయితే బైబిల్లో ఒక సందర్భం మనం చూద్దామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం మనం చూద్దామండి. దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. ప్రియులారా, దేవుడు కొన్ని సందర్భాలలో మనల్ని కావాలనే సంపన్న స్థితిలో ఉంచుతారు. కొన్ని సందర్భాలలో మనల్ని కావాలనే లేని స్థితిలో ఉంచుతారు. కొన్ని సందర్భాలలో మన కడుపు నిండే విధంగా మనకు ఆహారాన్ని దయచేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనం పస్తులు ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకయ్యా అంటే వాటి ద్వారా దేవుడు మనకు నేర్పించే అనుభవ జ్ఞానపూర్వకమైనటువంటి పాఠాలు అనేవి ప్రపంచంలో ఎన్ని కోట్లు పెట్టినా కూడా మనం కొనలేనివి.
ఒక భూమి మీద తండ్రి తన కుమారుడికి ఏదైనా నేర్పించటం కొరకు ఎంతో తెలివిగా, చాకచక్యంగా కుమారుడికి అన్ని విషయాలు ఎదుగునట్లుగా ఎంత జాగ్రత్త తీసుకుని నేర్పిస్తారో, నడక నేర్పిస్తారు, మాట్లాడడం నేర్పిస్తారు, పనులు నేర్పిస్తారు, బ్రతకటం నేర్పిస్తారు. మరి పరలోకపు తండ్రి భూమి మీద ఉన్న తండ్రుల కంటే శ్రేష్ఠుడు కదా, గొప్పవాడు కదా. కనుక ఆయన కూడా మన జీవితంలో తీసుకొచ్చే ప్రతి పరిస్థితిలో కూడా మనం ఏం నేర్చుకోవాలంటే ఆయన ప్రేమ ఎంత ఉన్నతంగా ఉండబోతుందో, ఆయన మన జీవితాలలో దాచి ఉంచిన మేలు ఎంత గొప్పగా ఉందో అని మనం ఆలోచించాలి, ఆయనకు ప్రార్థించాలి. ప్రభువా, ఈ పరిస్థితిని అర్థం చేసుకోలేకపోతున్నానయ్యా, ఈ పరిస్థితిని అర్థం చేసుకునే మహాజ్ఞానాన్ని నాకు అందించు ప్రభువా, సమయానికి తగినటువంటి వాక్కులను నాకు ప్రసాదించండి తండ్రి, మంచి జ్ఞానాన్ని అందించండి తండ్రి అని మనం ఆయనకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రియులారా, మనం తక్కువ స్థితిలో ఉన్నామంటే దానికి కారణం ఏంటంటే అక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అది ఎంతో కాలం ఉండదు. ప్రియులారా, ఈరోజు నువ్వు నేను మనలో చాలామంది తక్కువ వారుగా ఉండొచ్చు. మన స్నేహితుల ద్వారా, మన తల్లిదండ్రుల ద్వారా, మన ఆప్తుల ద్వారా, మన మిత్రుల ద్వారా, మనకు కావలసిన వారి ద్వారా నానా మాటలు పడే స్థితిలో మనం ఉండి ఉండొచ్చు. దాని ద్వారా దేవుడు నీకు ఎవరు నిజమైనటువంటి వారో, ఎవరు నమ్మకమైన వారో, ఎవరు ఆదరించేవారో, నీ దగ్గర ఉన్నవారిలో అవసరాన్ని బట్టి కాలానుగుణంగా మాట్లాడే మూర్ఖులు ఎంతమంది ఉన్నారో, అవసరం ఏదైనా అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి పరిస్థితిలో నమ్మకంగా ఉండే మంచి వాళ్ళు ఎవరున్నారో అని నీకు తెలియచేయుట కొరకు ప్రతి పరిస్థితిని నీ జీవితంలో తీసుకొస్తున్నాడు. ఈ సందర్భంలో నువ్వు గమనించాల్సింది ఏంటంటే, నీ చుట్టూ ఉన్న వారిలో మోసం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ముంచే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మంచి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది నీకు బయటపడడానికి దేవుడు ఆ పరిస్థితిని నీకు తీసుకొచ్చి ఉండొచ్చు. లేదా నీవు కొన్ని విషయాలు నేర్చుకొని భవిష్యత్తులో రాబోయే వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, నీ భవిష్యత్ తరాల వారికి తెలియచేయడానికి నీకు ఒక అనుభవ జ్ఞానాన్ని నేర్పిస్తూ ఉండొచ్చు. ఏదేమైనా నిన్ను బలపరచువాడు యేసుక్రీస్తు వారు. ఆయన యందు నీవు సమస్తము చేయగలవు గనక ఆయన యందు నీవు నమ్మకముంచు, ఆధారపడు, విశ్వాసముంచు. నీ విశ్వాసమే నిన్ను కాపాడును, బలపరుచును, స్వస్థపరచును, లోకాన్ని జయించేలా చేయను, పరలోకానికి తీసుకువెళ్ళును. కనుక విశ్వాసము కలిగి ప్రతి పరిస్థితిలో ప్రభువుకు అనుకూలంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాంటి ధన్యత ప్రభు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా తండ్రి పరిశుద్ధుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి.
ప్రభువా, కృప చూపించారు, సహాయం చేశారు తండ్రి. మా జీవితంలో ఏ స్థితిలో ఎలా ఉండాలో నేర్పిస్తున్నందుకు మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటున్నాము తండ్రి. Thank you so much Father. తండ్రి, ఎవరైతే ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలతో కృంగిపోయారో తండ్రి, కృంగిన వారిని లేవనెత్తువారు మీరే ప్రభా. పరసంబంధమైన దీవెనలతో వారిని మీరు ఆశీర్వదించండి, మంచి జ్ఞానాన్ని అందించండి, నడిపించండి, సహాయం చేయండి తండ్రి. ఈ ఆత్మీయ వర్తమానాలను అనేకులకు షేర్ చేస్తున్నటువంటి తమ్ముళ్ళను, చెల్లెలను, అలాగే తండ్రి ఆప్తులను, తల్లిదండ్రులను ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి. అదేవిధంగా ప్రభా, ఈ జేసీ టెంపుల్ పరిచర్యలో తండ్రి సహకారులుగా నిలబడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ప్రతి ఒక్కరికి మీ కృప చూపించండి, సహాయం చేయండి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. అదేవిధంగా తండ్రి, మీ చిత్తమైతే మేమందరం మరలా కలుసుకొని మీ వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని, ధన్యతను అందించండి తండ్రి. మీ యొక్క ఆలోచనలకు తండ్రి యథార్థవంతంగా, నమ్మకంగా, వాక్యానుసారంగా తండ్రి ఎవరైతే పరిచర్యను చేస్తున్నారో ఆ పరిచర్య చేస్తున్నటువంటి సేవకులను, వారి కుటుంబాలను, వారి సంఘాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి పరిచర్యను తండ్రి అనేకమైన ప్రాంతాలకు విస్తరించినట్లుగా మీ కృపతోడుగా ఉంచండి, సహాయం చేయండి. సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ప్రతిదీ మీ చిత్త ప్రకారంగా జరిగించమని మరొకసారి హృదయపూర్వకంగా వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.